ఏంటండి?
ఏ రిజల్ట్స్ అనౌన్స్ చేసినా ప్రతి మనిషి తన కంట్రోల్లో లేకుండా ఏం జరుగుతుందని ఉంటుంది.
ఆ! హ్మ్.
సో మీరు బిగ్ బాస్ స్టేజ్ పైన ఉన్నప్పుడు విన్నర్ రన్నర్ అనౌన్స్ చేసే టైంలో మీ ఇన్సైడ్ ఏం ఆలోచించారు, ఎలా ఉండేది, ఎలా ఉన్నారు?
ఇన్‌సైడ్ ఏం ఆలోచించలేదు. లైక్ నేను పడిన కష్టానికి ఫలితం దక్కితే బావుంటుంది అని జెప్పేసి లైక్ మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉండే. ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఉండే. మా పేరెంట్స్ చాలా చిన్న స్థాయి నుంచి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చి లైక్ చాలా కష్టపడ్డారు. సో, వాళ్ళ కోసం నేను ఏదో ఒకటి ప్రూవ్ చేయాలి అని జెప్పేసి నేను నిరంతరం కృషి చేస్తున్న లైఫ్‌లో.
కొంచెం ఫోన్ కిందకి పెట్టండి.
సో, వాళ్ళెలా ఫీల్ అవుతారు? వాళ్ళు నేను గెలిస్తే హ్యాపీ అవుతారా? లేకుంటే నేను ఓడిపోతే ఏమైనా బాధపడతారా? అని ఒక అంటే కైండ్ ఆఫ్ క్లిష్ట పరిస్థితిలో ఉండే. But whatever it is, నేను వాళ్ళ కోసం నిలబడతా, వాళ్ళు నా కోసం నిలబడతారు ఎప్పుడు లైఫ్‌లో. ఎందుకంటే నేననే కాదు, ప్రతి వ్యక్తికి వాళ్ళ ఫ్యామిలీ అన్నది చాలా ఇంపార్టెంట్. అండ్ వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారని నా మైండ్‌లో రన్ అవుతూ ఉండే ఆ టైంలో, అంతే.
నా రన్నర్ వరకు వచ్చారు కదా, బిగ్ బాస్ కి thanks చెప్తారా లేకపోతే మణికంఠ మీకు ఇచ్చాడు కదా, మణికంఠకి thanks చెప్తారా?
నేను యాక్చువల్లీ అది ఎపిసోడ్లో వచ్చిందో లేదో, మణికంఠకి ఎప్పుడైతే ఇంకా అది గ్రీన్ బకెట్ రెడ్ బకెట్ ఇంకా తీయలేదో, మణికంఠ ఎప్పుడైతే వెళ్ళిపోతాను అన్నాడో, నేను మణికంఠని కన్విన్స్ చేయడానికి ట్రై చేసిన. అది ఎపిసోడ్లో వచ్చిందో రాలేదు నాకు తెలియదు. మణికంఠ, ఒకవేళ రిజల్ట్ నీకు అనుకూలంగా వస్తే నువ్వు ఉండిపో, ఒకవేళ నిజంగా నేను ఎలిమినేట్ అవ్వాల్సి వస్తే వెళ్ళిపోతా అని చెప్పేసి నేను చెప్పినా కూడా నాకు sir Gautam it's not your decision, నువ్వు ఆగు, మణికంఠని తన డెసిషన్ తన్ని తీసుకొనివ్వు అని చెప్పేసి అని మణికంఠని మళ్ళీ అడగడం జరిగింది. మణికంఠ నేనైతే ఉండలేను సార్, నేను వెళ్ళిపోతా, నాకు ప్రాబ్లంగా ఉంది ఫిజికల్లీ, హెల్త్ వైజ్ కానీ ఎమోషనల్లీ, మెంటల్లీ నాకు కొన్ని లైక్ ఈవెంట్స్ జరుగుతున్నాయి, కొన్ని సిచ్యువేషన్స్ వస్తున్నాయి, నేను తీసుకోలేకపోతున్నా, I want to go అని చెప్పేసి అన్నప్పుడు నన్ను ఇంకా లైక్ ఏం మాట్లాడొద్దని చెప్పేసి ఆపేసినప్పుడు I respected their decision and okay అని చెప్పేసి నేను అనుకున్నా. అండ్ ఎప్పుడైతే నాకు మళ్ళీ సెకండ్ ఛాన్స్ వచ్చిందో, సో 100% మన జీవితంలో లైక్ ఒక సెకండ్ ఛాన్స్ వచ్చినప్పుడు దాన్ని మనం ఎంత లెవెల్ వరకు యూటిలైజ్ చేసుకుంటాం, దాన్ని మనం ఎంత లెవెల్ వరకు నిలబెట్టుకుంటాం అన్నది చాలా ముఖ్యం. సో అక్కడి నుంచి నేను ఇంకా బలంగా నిలబడాలి, నేను వైల్డ్ కార్డ్గా వచ్చిన అదొక డిసడ్వాంటేజ్ అని చెప్పేసి నన్ను నేను ఇంకా లిమిట్స్కి పుష్ చేసుకొని ఎక్కడ ఏం లో ఫీలింగ్ ఉన్నా కూడా మళ్ళీ నన్ను నేను పైకి లైక్ నిలబెట్టుకొని సో గేమ్ ఆడడం జరిగింది. అండ్ మీ ముందు ఇలా నిలబడ్డా.
ఒకవేళ బ్రో, ఒకవేళ మణికంఠనే మీరు ఎలిమినేషన్ అయి ఉంటే ఈరోజు టైటిల్ విన్నర్ ఎవరు అయి ఉండేవారు?
అంటే చెప్పలేం కదండి. అంటే ఇప్పుడు it's life is like a butterfly effect. Bigg Boss హౌస్లో everything is like a butterfly effect. అంటే ఒక చిన్న సిచ్యువేషన్కి ఇంకో సిచ్యువేషన్ ముడిపడి ఉంటుంది. సో అలా కాకుండా ఇలా జరుగుంటే ఏమై ఉండేది అన్నది అలా జరిగితేనే మనకు తెలుస్తుంది తప్ప, సో మనం దాన్ని గెస్ చేయలేము, ఊహించలేము.
సార్ ఒక క్వశ్చన్ సార్, అంటే మీ మీద కొన్ని నెగిటివ్ కామెంట్స్ నేను విన్నంత వరకు చెప్తున్నాను. పక్క వాళ్ళు ఎవరైతే హైలో బాగా ఆడుతున్నారో వాళ్ళని వాడుకొని కావాలని ట్రిగర్ చేసి గౌతమ్ గేమ్ అలా ఉంటుందనేసి కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. లాస్ట్ సీజన్ లో శివాజీ గారిని టార్గెట్ చేశారు. ఈసారి మళ్ళీ నిఖిల్ ఎవరైతే టాప్ లో ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి గౌతమ్ గేమ్ ఆడతాడు, అక్క అక్క అనడం, కావాలని ట్రిగర్ చేయడం, ఇలాంటి కొన్ని
అక్క అని నేను నిఖిల్ అనలేదు కదా,
అది కూడా వాళ్ళు కూడా అంటే ఫస్ట్ నుంచి ఆడే వాళ్ళని వాడుకోవని ఇలా
లేదు.
అంటే సీరియల్ గ్రూప్ ని టార్గెట్ చేశారు సోలో బాయ్ గాని, సీరియల్ గ్రూప్ ని టార్గెట్ చేశారు సోలో బాయ్ గాని.
సో ఏంటంటే, సో అంటే ఇప్పుడు సోలోగా ఆడడం మంచిదా, గ్రూప్గా ఆడడం మంచిదా మీ ఉద్దేశంలో?
Solo.
So I chose the right path అని నాకు అనిపించింది. అండ్ ఎప్పుడైనా Bigg Boss is a competition. So మనకి ఎక్కడైతే తప్పు జరుగుతుంది అని అనిపించిందో అక్కడ మనం నిలబడి ప్రశ్నించాలి. సో అలా నాకు ఎక్కడైతే తప్పు అనిపించిందో ప్రశ్నించినా, ఎక్కడైతే తప్పు జరుగుతుంది అని అనిపించిందో, ఎందుకంటే అక్కడ చాలాసార్లు నా మీదకి కూడా వచ్చింది. So I was getting affected in few situations. So 100% నాకంటూ ఎవరు లేరు, నాకంటూ ఎవరు సపోర్ట్, మీరు చూసిండ్రు. సో మీరు ఎవరైనా నాకు ఒక్క హౌస్మేట్ అయినా లోపల సపోర్ట్ చేశారా? మీరే చెప్పండి. సో లేదు కదా. సో నా కోసం నేను నిలబడాలి కదా. So that is what I stood for. And
Telugu వాళ్ళు గెలవకుండా స్టార్ మా గెలవడానికి మీరు ఏమైనా ఫీల్ అయ్యారా?
సో నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవండి. So whatever it is, నేను గెలిచుంటే బాగుండేదన్న భావన ఉంటుంది. నేను అరే ఎండ్ వరకు వచ్చి కప్పు ఎత్తలేకపోయినా అన్న చిన్న అసంతృప్తి ఉంటుంది. అరే నన్ను నమ్మిన వాళ్ళు ఎక్కడైనా హర్ట్ అయినరా, నన్ను నమ్మిన వాళ్ళు ఎక్కడైనా ఫీల్ అయినరా అని చిన్న బాధ ఉంటుంది తప్ప అరే వేరే ఎవరో గెలిచిండు కదా అన్న జలసీ ఉండదు. సో వేరే వాళ్ళు ఎందుకు గెలిచిండ్రు అని చెప్పేసి నాకు అలాంటి భావన ఉండదు. నేను లైఫ్లో వన్ సెకండ్, సో నేను లైఫ్లో జరిగిన వాటి నుంచి నేర్చుకొని ఇంకా దృఢంగా నిలబడి నా ఫర్దర్ స్టెప్ ఏంటి అన్న దాని గురించి ఆలోచించి ముందుకెళ్తా. So this is not the end. నాకు లైక్ నేను ఆల్మోస్ట్ మీ అందరికంటే చాలా చిన్నవాడిని ఏజ్లో కూడా. సో లైఫ్ చాలా ఉంది, మీకంటే కాదు చాలా మంది కంటే. So yeah, I have lot of life to go. So మీరు మీ ఇంటి బిడ్డలా నన్ను ప్రేమించి ఆదరించిండ్రు కాబట్టి నేను ఇక్కడ ఉన్నా. So I'm happy for that. And నా ఫర్దర్ స్టెప్స్లో మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి నేను భావిస్తున్నా. ఎందుకంటే ఏ సపోర్ట్ లేకుండా, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇంత దూరం వచ్చినా, సో నిలబడ్డ మీ ముందు. అండ్ తెలుగు ప్రేక్షకులు కానీ లైక్ ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది లైక్ ఎన్నో భాషల వాళ్ళు ఎంతోమంది నన్ను ఆదరించిండ్రు. సో వాళ్ళందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. అండ్ నా ఫర్దర్ స్టెప్స్లో నేను వేసే ప్రతి అడుగులో వారు నన్ను ప్రేమిస్తూ, నన్ను ఆదరిస్తూ, నన్ను ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి నేను భావిస్తున్నా.
అన్నా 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 అన్నా
ఇక్కడ ఉన్న వాళ్ళలో కొంతమంది అయినా బిగ్ బాస్కి వెళ్ళాలని ఇక్కడ ఉన్న వాళ్ళలో బిగ్ బాస్కి వెళ్ళాలని కొంతమంది అని అనుకుంటారు. వాళ్ళు వెళ్దాం అనుకుంటే వాళ్ళకి ఏమి సజెషన్ ఇస్తారు మీరు?
అంటే యాక్చువల్లీ ఎవ్రీ పర్సన్ చాలా డిఫరెంట్, వాళ్ళ థింకింగ్ కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూస్ కానీ. సో మీరు దేన్ని దృఢంగా ఇది నిజం, ఇది కరెక్ట్ అని నమ్ముతారో దానికోసం స్టాండ్ తీసుకోవాలి, దానికోసం నిలబడాలి. అండ్ ధైర్యంగా ఎంతమంది వచ్చినా ఒక్కడే నిలబడి ఎదుర్కోవాలి.
అన్నా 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 హౌస్ లో
అది
pawan kalyan ఫ్యాన్స్ పల్స్ పట్టుకోవడానికి అన్నా.
లేదు లేదు, నేనే pawan kalyan ఫ్యాన్. నా పల్స్ అదొక పవర్. సో నాకు అదొక ఏ towel. So it's not about fans or anything. నాకు అంటే మనం మన వేషధారణలో మన సంస్కృతి అనేది ఉట్టిపడుతుంది. So it's not about just about Pawan అన్న, it's about a common man. ఒక కామన్ మ్యాన్ బలం, ఒక కామన్ మ్యాన్గా మనం. నేను పవర్ స్టార్ అన్నకి స్వతహాగా చాలా పెద్ద ఫ్యాన్ని. So and it's not dialogue వద్దు, ఆ డైలాగ్ కాదు కానీ నేను బిగ్ బాస్ హౌస్లో చెప్పింది, గ్రాముల్లో కిలోల్లో కాదు టన్నులు టన్నులు లెక్కనుంది.
ఆయన డిప్యూటీ సీఎం తాలూకా అని చెప్పాయనా
So yeah, keeping that apart.
అన్నా అన్నా టవల్ తీసుకెళ్ళాలని ముందే గెస్ట్ చేసి తీసుకెళ్ళారా? టవల్ లేకుంటే టవల్ అంటే ముందే
ఏంటండి అంటే కాదు, ఇప్పుడు పవర్ స్టార్ అన్నానే కాదు, ఇది ప్రతి కామన్ మ్యాన్కి ఒక చిహ్నం. అండ్ నాకు ఒక పవర్ ఇస్తుంది. అంటే నేను ఒక కామన్ మ్యాన్గానే, ఇప్పుడు యాక్టర్ అని మీ అందరికీ తెలుసు, కానీ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక కామన్ మ్యాన్గానే యాక్టర్ అయినా. సో నాకు ప్రశ్నించాలి అన్నప్పుడు ఒక పవర్ ఉండాలి మనకి అని చెప్పేసి ఒక గుండె ధైర్యం లాగా నాకు it's like a self motivation. Yeah,
అన్నా యష్మి పాపతో లైఫ్ ఫెయిల్ అవడం మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు బిగ్ బాస్ అనేది చాలా పెద్ద వేదిక. సో ఎన్నో కోట్ల మంది ప్రజలు చూస్తూ ఉంటారు. సో చాలా మంది యాక్టర్స్కి చాలా స్టైలిష్గా కనిపించాలి, చాలా డిఫరెంట్ వేలో కనిపించాలని ఉంటుంది. సో నేను కూడా లైక్ కుదిరినప్పుడల్లా కొన్ని స్టైలిష్ అవుట్ఫిట్స్ కూడా వేసుకున్నా. కానీ పంచా అండ్ షర్ట్ అన్నది ఏంటంటే నా ఫేవరెట్ అవుట్ఫిట్.